నాకు విడుదల దయచేయి, విడుదల దయచేయి. ఈరోజు మన జీవితంలో అండి పరిశుద్ధాత్ముడు ఎంతో కావాలి. చాలా మంది అంటారు యెహోవా ఒక్కడు చాలు. నో. యేసే ఒక్కడు చాలు కాదు. పరిశుద్ధాత్ముడు ఒక్కడు చాలు కాదు. ముగ్గురు త్రియేక దేవుడు నాకు కావాలి అని నమ్మిన వారు ఉంటే ఆమేన్ అని చెప్తారండి. హల్లెలూయా. మన జీవితాల్లో అల్లాడాలి, దేవుని కార్యము జరిగించాలి, పరిశుద్ధాత్ముడు తన కార్యము జరిగించాలంటే నేను 6 o'clock మీటింగ్కి వస్తాను, 9 o'clock 8:30 కల్లా దేవుడు తన కార్యము చేసి ముగించాలి, అయిపోవాలి, అంత నార్మల్ అయిపోవాలి అని ఆశపడుతూ ఉంటాం. That's wrong. నిజంగా తప్పండి. ఈరోజు దేవుడు తన బలమైన ఆత్మకార్యాలు జరిగించాలంటే సిద్ధపడి వచ్చారు. ఎంతమంది సిద్ధపడి వచ్చారు? ఎంతమంది మానసికంగా సిద్ధపరచుకుంటూ వచ్చారు? నా దేవుడు నన్ను దర్శించాలి, నా దేవుడు నాతో మాట్లాడాలి. ఒకప్పుడు చూడండి, ఎన్నో బుక్స్ చదువుతూ, ఎన్నో బుక్స్ అంటే ఎక్కువగా గాడ్స్ జనరల్స్ బుక్స్ చదువుతున్నప్పుడు అంత గొప్ప రివైవల్, ఉజ్జీవపు కార్యాలు జరగటానికి కారణాలు ఏంటి తెలుసా? ఒక రోజుతో ముగించే, ఒక 2 గంటలతో ముగించే కూటాలు కాదండి. ఎన్ని రోజులు ఉంటాయి తెలుసా? నెల రోజులతో పాటు, నెల రోజుల పాటు కూటాలు, 2 వారాల రివైవల్, లేకపోతే కొన్నిసార్లు అయితే 3 నెలలు కంటిన్యూస్గా కూటాలు పెట్టేవారు. జాన్ అలెగ్జాండర్ డోవి అని, మరియా వుడ్వర్త్ ఎటర్ అని, వీరందరూ ఎంత గొప్ప, స్మిత్ విగిల్స్వర్త్, వీరందరూ కూడా నెలలు తరబడి కూటాలు పెట్టేవారండి. ఒకవేళ ఫస్ట్ రోజు వారి జీవితంలో కార్యము జరగకపోయినా కనీసం 21st day రోజైనా కార్యము జరుగుతుంది. ఈరోజు మీ జీవితంలో కార్యము జరగాలి అని ఆశపడుతున్నారు. గత వారంలో చెప్పాను, ఒక రోజైనా, ఒక వారమైనా, 21 రోజులైనా మీ జీవితంలో కదలిక కోసము నేను సమర్పించుకున్నాను, పూనుకున్నాను అన్నవారు ఉన్నారా? If you do not surrender, ఇప్పుడే జరగాలంటే కాదండి. ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి, కొన్ని రోజులు అప్పగించండి దేవునికి. How desperate are you for a change? How desperate are you for God's light in your life? దేవుని వెలుగు నా జీవితంలో కావాలి, నాకు ఆశ ఉంది, నాకు మార్పు కావాలి, నా జీవితంలో కదలిక కావాలి, నా జీవితంలో ఫలితం ఉండాలి అని ఆశ ఉందా? ఆశ ఉన్నట్లయితే సెట్ అపార్ట్ అ టైం. నెల రోజులు, 30 రోజులు, 3 నెలలు, కొంతమంది అయితే 6 నెలలు ఉపవాస కూడికలు, లేకపోతే రివైవల్ మీటింగ్స్ అలాగ జరుగుతుంటే అలాగ స్వస్థత, మహత్కార్యాలు, అద్భుతాలు ఏమేమి జరగలేదండి. ఎందుకంటే వారు సమర్పించుకున్నారు. ఇన్ని రోజుల పాటు మేము దేవుని సన్నిధిలో గడుపుతాము, ఇన్ని రోజుల పాటు. గతంలో కూడా చాలాసార్లు వింటుంటాం, 7 వారాలు ఉపవాసం ఉండండి, లేకపోతే 7 రోజులు ఉపవాసం ఉండండి, లేకపోతే 21 రోజులు ఉపవాసం ఉండండి అని మనం పెడతాం. ఎందుకంటే దేవుని సన్నిధిలో సంపూర్ణంగా సమర్పించుకుని ఈ 21 రోజుల్లో లేకపోతే ఈ నెల రోజుల్లో నీ కార్యము జరిగిస్తావని ఆశతో ఎదురు చూస్తున్నానయ్యా. ఫస్ట్ డే జరగదేమో, 15th day జరగదేమో, 21 రోజు జరగదేమో, లేకపోతే 29వ రోజు, ఒకవేళ 30 రోజులు అనుకుంటే 29వ రోజు కూడా జరగదేమో, లేకపోతే 30వ రోజు కూడా జరగదేమో. 31 రోజున దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన సన్నిధిలో సమర్పించుకున్నట్లయితే He will never be late. Do you understand? దేవుడు మన జీవితంలో ఎప్పుడు ఆలస్యము, మనకు ఆలస్యంగా ఉంటది, కానీ దేవుని దృష్టిలో, దేవుని క్యాలెండర్లో, దేవుని టైం టేబుల్ అది ఆలస్యం కానే కాదు. కానీ దేవుడు చూస్తున్నాడు, సమర్పించుకున్నారా, పూనుకున్నారా, తెగిస్తున్నారా, ఉపవాసానికి తెగిస్తున్నారా? ఉపవాసమా, నాకు అలవాటు లేదు, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ అని అంటూ ఉంటారండి. కానీ అదే డాక్టర్స్ చెప్తూ ఉంటారు, అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్కి ఒకటే ఒక పరిష్కారం ఉపవాసం అంట. అది ఎప్పుడు చెప్తున్నారు? ఇప్పుడు చెప్తున్నారు. ఎప్పుడో వాక్యంలో రాయబడ్డది ఉపవాసం ఉండండి. ఇప్పుడు డాక్టర్స్ చెప్పేది ఏంటిదంటే వారంలో కనీసము 2 రోజులు ఉండాలి ఉపవాసం. పరిసయ్యులు ఎన్ని రోజులు ఉండేవారండి ఉపవాసము? 2 రోజులు ఉండేవారు ఉపవాసం. అంటే వారి ఆరోగ్యానికి ఎంత మంచిది. దేవుడు మన కీడైనది దేవుడు మనకి ఎప్పుడు చెప్పడు. నమ్ముతున్నారా? పంది మాంసము తినద్దు అని ఎప్పుడు చెప్పాడు దేవుడు? అప్పుడే చెప్పాడు. ఇప్పుడిప్పుడు కనుక్కుంటున్నారు ఏంటంటే పంది మాంసంలో క్యాన్సర్ గుణాలు ఉన్నాయి, క్యాన్సర్ లక్షణాలు వచ్చే, క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దేవుడు అంటున్నాడు పాముల్ని, వీటిని, వాటిని, పాకే వాటిని తినకూడదు అని లేవీయ కాండంలో రాస్తే అన్ని ట్రై చేసి ఫెయిల్ అయ్యి ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నారు అవన్నీ తినకూడదని. దేవుడు నిన్న నేడు నిరంతరం ఒకటే అయి ఉన్నాడు అండి. మన దేవుడు ఉన్నవాడు అనువాడు. ఆయన మాట మారదు. ఆయన ఏది చెప్పినా, ఏ ఆజ్ఞ ఇచ్చినా అది దేవుని కోసమా మన కోసమా? మీరు చెప్పండి. మన కోసమే, అది మన మంచి కోసమే, మన మేలు కొరకే. ఈరోజు దేవుని సన్నిధిలో వచ్చి, దేవా నువ్వు నాతో మాట్లాడాలి, నేను ఆరాధించేస్తాను, నా జీవితంలో కార్యము జరిగించాలి, నీ వాగ్దానం ఇచ్చేయాలి, పోవాలి. No, you have to set a time. You have to say, I am desperate Lord, I need your help, I need your touch. అయితే దేవుని సన్నిధిలో ఎప్పటి వరకు కూర్చోాలంటే మన జీవితంలో బ్రేక్ త్రూ, మరలా సంతోషము, మరలా సమాధానం, మరలా ట్రాన్స్ఫర్మేషన్, హృదయ లోతులో నుండి మార్పు కలిగేంత వరకు మనము దేవుని సన్నిధిలో కూర్చోవాలంట. దేవుడు అల్లాడటానికి రెడీ, కానీ మీరు కూర్చోడానికి సిద్ధమా? దేవుడు తన ఆత్మ ద్వారా మిమ్మల్ని ఆవరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, కానీ మీరు ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని కూర్చోటానికి మీరు సిద్ధమా? ఈరోజు కనిపెట్టుకొని ఉండాలంట. పాప క్షమాపణ కాల ఉపవాసం ఉండండి. పశ్చాత్తాప ప్రార్థన, యేసయ్యా నీ రక్తంతో కడుగు, అంతే ముగించే. నో, నిజమైన జయం ఉండదండి. ఉపవాసం ఉండండి. 7 రోజులు ఉపవాసము, లేకపోతే 21 రోజులు, లేకపోతే ఒక్క రోజు 2 రోజులు ఉండండి. దేవుని సన్నిధిలో నేను మారు మనసు పొందిన తర్వాత పశ్చాత్తాపడేటప్పుడు ఆ రోజు ఆ వాక్య పోర్షన్లో 7 రోజులు దావీదు ఉపవాసం ఉండి సాష్టాంగపడి తన పాపం విషయమై పశ్చాత్తాపడుతూ తన బిడ్డని కాపాడమని ప్రార్థన చేస్తున్నప్పుడు అది నన్ను పట్టుకుంది.
అంటే ఎంత పాపి అయి ఉన్నాడు దావీదు. అట్లాంటి పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో సాష్టాంగ పడ్డాడు కదా, నేను కూడా ఎంత ఘోర పాపిని అని చెప్పి 7 రోజులు ఉన్నానండి ఉపవాసం, కేవలం నీళ్ళపైన, కేవలం నీళ్ళపైన ఉపవాసం ఉండి ఆయన వాక్యము ప్రార్థన తప్ప ఇంకేం చేయలేదు. దాని తర్వాత నా భారమంతా ఎత్తివేయబడ్డ అనుభవం నేను పొందుకున్నాను. ఈరోజు మీ జీవితాల్లో కూడా దేవుడు తన కార్యము, దేవుడు హెచ్చింపు, దేవుడు ఘనత రావాలంటే కొన్ని వాటిని పూనుకోవాలండి, తెగించాలి. కష్టమా, నష్టమా, ఆకలా, దప్పికనా, ఇవన్నీ మర్చిపోయి దేవుడు నా జీవితంలో కార్యము చేయాల్సిందే, దేవుని ఆత్మతోటి నేను నింపబడాలి, దేవుని పరిశుద్ధాత్మను పొందుకోవాలి. The brooding of the Holy Spirit. Brooding అంటే